మరియా భయపడకుము నీవు దేవుని వలన కృప పొందితివి ఇదిగో నీవు గర్భము ధరించి కుమారునికవి ఆయనకు అని పేరు పెట్టు ఆయన గొప్పవాడే సర్వోన్నతుని కుమారుడనబడును నేను పురుషులు ఎరగని దానినే ఇది ఎలాగూ జరుగును పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొను గనుక పుట్టబావు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడన ప్రభు దాసురాలను నీ మాట చెప్పున నాకు జరుగును గాక మీద కుమారుడైన యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకోవటము భయపడకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె ఒక కుమారుని కను తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించిన కనుక ఆయనకు అని పేరు పెట్టదు యోసేపు ముద్ర మేలుకుని ప్రభు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకుంది ప్రజా సంఖ్య రాయవల్లని కైస రాజుస్తు నిర్ణయించడం వల్ల ప్రజలంతా తమ తమ స్వగ్రామాలకు వెళ్లి ప్రజాసంఖ్య రాయించుకోవాల్సిందిగా తెలియజేయడం అనేది అహో అమ్మ నా భార్య నిండి చేయలేదు మీ ఇంట్లో కొంచెం స్థలం ఇస్తారా క్షమించండి అయ్యా మేమే చాలా మంది ఉన్నాం మా ఇంట్లో మీకు స్థలం లేదు ఏ రోజు దేశపు యుధాదేశములు యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశ జ్ఞానులు రాజుగా పుట్టినవాడు ఎక్కడా తూర్పుదిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చు చిత్తం మహాప్రభు క్రీస్తు ఎక్కడ పుట్టును సరే మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా తెలుసుకొనగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తండి నేను ఓటమి ఎరుగని హిరోజు రాజును మరి రాజును పూజించడమా అసంభవం

మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను దాగే పట్టణమందు మందు నేను రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు ఈయన ప్రభు అయిన క్రీస్తు దానికి ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో ఉండుట మీరు చూచెదరు So we ఏం లో రక్షకుడైనా ఏసారి పుట్టాడంట చూపించవా తప్పకుండా చూపిస్తాను పదా వెళ్దాము